నాయనా నన్ను
ఉట్టిదని చెప్తే నమ్ముతలేదు. ఉట్టిదని నేను తీసుకో. ఎట్లా పోవాలి?
దొరకపోతా మేడం, మా షాప్ ఉంది.
ఏడా?
మన షాప్ ఉంది.
ఎంత దూరం?
దగ్గరనే బుజ్జి, దగ్గరనే మన షాప్ ఆడుంది. నేను అన్నీ వచ్చిన చికెన్.
సీట్ బెల్ట్ పెట్టుకో.
అమ్మా.
Seat belt, seat belt.
మాస్కనా?
ఆహా, సీట్ బెల్ట్ బెల్ట్ అది ఆడ ఉంటుంది, పెట్టుకో. ఉమ్, గుంజి ఇక్కడ పెట్టుకో.
ఇక్కడ?
ఆ, అట్లనే. ఏం చేస్తారు మీరు?
పెట్టండి అది.
కొబ్బరి అమ్ముతాం మేడం.
ఉండనా ఉండనా?
కొబ్బరి కొబ్బరి అమ్ముతాం.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
కొబ్బరి బొండలు అమ్ముతారా?
కొబ్బరికాయలు అమ్ముతాం.
కొబ్బరికాయలా?
దొరకపోతా కదా, మా షాప్ చూసుకో, అమ్మున్నది.
నాకు నీ మీద నమ్మకం లేదురా.
ఉమ్.
ముందుకు ఏం కాదు బాబు, ఏం కాదు, ఏం కాదు.
బాగా వాడుతున్నావు కదా.
ఉండనీలే, వదిలేసి.
ఏం కాదు సీత, ఏం కాదు నేనా?
సౌండ్ వస్తుంది.
హలో, ఉన్ని వదిలేసి.
ఏం కాదు, ఏం కాదు. ఏ
ఏం చేద్దామంటావు మరి?
గల్లు ఏముండదు బాబు బుజ్జి.
ఉమ్?
గల్లు ఉండదు, ఏముండదు.
ఉమ్.
పదకొండు సున్నది ఒకటో కొరకు మొక్కాలి.
ఇందులో మాయ లేదు, మోసం లేదు, దగా లేదు.
మళ్ళీ మొక్కలు లేని పోతే చెప్పొద్దు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
అప్పటి నుండి
పెట్టు మరి తీసి ఒక నిమిషం పెట్టు.
అది ఇలా ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టు.
సీట్ బెల్ట్ నేను పెడతా.
వద్దుగా పాప, వద్దుగా పని కాలు మొక్కు తద్దుక, కాలు మొక్కు తద్దుక.
ఈడ ఈడ పెట్టాలి.
కొన్ని వెనకాతల నుంచి పెడదాం.
కింద పడతారు మళ్ళా. వదులు. ఉమ్, అయిపోయింది అయిపోయింది అంతే.
మంచి బంగారు.
మళ్ళీ కింద పడితే కష్టం కదా. స్పీడ్గా పోతా నేను.
మేమేం చేస్తాం తెలుసా? మనుషులని కిడ్నాప్ చేసి లోపల అవయవాలు ఉంటాయి కదా, తీసుకొని అమ్ముకుంటాం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఆయన డాక్టర్ ఇంట్లో కూర్చున్న ఆయన రక్తము, కిడ్నీలు, గుండెకాయ అన్నీ అమ్ముకుంటాం, కళ్ళు.
గుడికి రా మీరు?
గుడికి కాదు, మనుషులను కిడ్నాప్ చేస్తాం మేము. కిడ్నాప్ అంటే తెలుసా?
తెలుసు తెలుసు.
కిడ్నాప్ చేసి తీసుకుపోతాం, తీసుకుపోయి అమ్ముతాం.
టెంపుల్ రా ఇప్పుడు? గుడికోరా?
గుడికి కాదు. కిడ్నాప్ అంటే తెలుసు కదా?
అయిపోయి.
తెలుసా కిడ్నాప్ అంటే?
తెలుసు.
ఇప్పుడు నేను కిడ్నాప్ చేస్తున్నాం మేము.
నన్నా చంపుతారా చంపుతారా?
చంపి లోపల ఉన్న పార్ట్లు తీసుకుంటాం, చంపడం కాదు.
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
కండ్లు, కిడ్నీలు.
ఏంటా?
ఇప్పుడు అడవిలోకి తీసుకుపోతా నేను. తీసుకుపోయి గొంతు కోసేసి అన్నీ తీసుకుంటాం లోపల ఉన్నాయి.
కంత్రిలా ఉన్నావు బేటా.
సరేనా? పైసలు ఎవరికైనా ఇవ్వాలా? మీ వాళ్ళకి పంపించాలా ఎవరికైనా?
నాకు
ఇప్పుడు కాదు, చంపినాక.
చంపేవారా?
కిడ్నీలు తీసుకుంటాం కదా మేము.
నాకు
చెప్తలేవేమి?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
చదువు నాకు ఫస్ట్ అమ్మా, ఫస్ట్
నేను ఇప్పుడు కిడ్నీలు అమ్ముకుంటాం నీవి. మత్తు మందు వేసి కిడ్నీలు అమ్ముకుంటాము.
ఫస్ట్ మేడం.
మత్తు మందు వేసి తీసుకుపోయి అక్కడ
డబ్బులు ఇస్తే తర్వాత ఓకేనా?
సరే ఓకే, సరే ఓకే, ఇస్తా.
సూది వేసుకుంటాం. మరి సూది వేస్తా.
ఇప్పుడు చదవద్దు, ఇప్పుడు చదవద్దు, ఇప్పుడు వద్దు మేడం, వద్దు, చదవద్దు నాకు ఇప్పుడు వద్దమ్మా,
నీ కిడ్నీలు కావాలి, నేను కిడ్నాప్ చేస్తున్నాం మేము.
వద్దు. కాదు ఆగు, నాకు డబ్బులు కావాలి ఫస్ట్. డబ్బులు డబ్బులు కావాలి నాకు ఫస్ట్.
డబ్బులు ఇస్తే పైసలు అన్ని ఇస్తాం, ఆగు. చచ్చిపోయినాక ఏం చేస్తావు పైసలు?
సూర్యకు నాకు ఇప్పుడు డబ్బులు కావాలి నాకు.
ఏం తాగొచ్చు నువ్వు?
ఏం తాగాలి?
తాగలే, తాగనీకేనా ఇప్పుడు?
తాగలే
ప్రతి అడ్డమైన వాడు రెచ్చిపోతున్నాడు.
నువ్వమ్మా డబ్బులు.
సరే కానీ సూదేస్తా.
సూరద్దు వద్దమ్మ, సూరద్దు నాకు.
ఏం తింటావు నువ్వు రోజు? జొన్న రొట్టెలు తింటావా?
ఏంది అని కానీ తినను కానీ
గట్టిగా ఉన్నావా మెత్తగా ఉన్నావా? గట్టిగా ఉన్నావా? గట్టిగా ఉన్నావా?
సరే ఇప్పుడు ఇయ్యలేను కానీ సూర్యకమ్మ పది డబ్బులు డబ్బులు వేసుకుంటా.
సరే, కిడ్నీలు ఇయ్యి నాకు. డబ్బులు ఇస్తే వేయించుకుంటావా?
నేను ఎన్నో మోసాలు చేశాను రా.
వస్తావా మాతో పాటు?
వస్తా.
పోదామా?
వస్తా వస్తా. రెండు వేలు
పోదాం, తీసుకుపోతా నేను.
ఇది ఆపుకోమను పని మరి.
ఆడ ఊర్లోకి తీసుకుపోతా నేను, లోపలికి, మా ఏరియాకి, బెంగళూరుకి.
ఏమన్నా ఇప్పుడు మొదలు పనులకు
బెంగళూరుకి తీసుకుపోయి నువ్వు ఈ కిడ్నీలు అన్నీ అమ్ముకుంటా అంటున్నా.
అమ్ముడు ఐదు రూపాయలు మీ అమ్మ గిరా కాలు మొక్కుతా
అది ముఖం అంది, ముఖాన్ని కొట్టేద్దాం.
సూది ఎక్కువ.
అక్కడే ఉంటుంది చూడు.
మొక్కలు పోతా ఎప్పుడు వద్దాం, మొక్కలు పోతా ఎప్పుడు వద్దమ్మా. అమ్మ ఇప్పుడు ఏమద్దు, వద్దు వద్దు వద్దు, ఇప్పుడు ఏమద్దు, వద్దు మేడం వద్దు వద్దమ్మా ముంగ వద్దు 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 ముంగ ఇప్పుడు వద్దు బిడ్డ వద్దు బిడ్డ వద్దు తీసుకోవద్దు వస్తా కావాలని వద్దు అమ్మ నాకు వద్దు.
గోళీలు వేసుకోవి, ఈ గోళీలు వేసుకో, గోళీలు మింగు, మింగు, ఇస్తే పైసలు ఇస్తా, మింగు. నీళ్ళు ఇక్కడి తీసుకపోతే నిన్ను, నాకు నీ కిడ్నీలు కావాలి. ఇక్కడ నీళ్ళు బాటిల్
గోళ్ళు వేసుకో నేను గోళ్ళు వేసుకో సూది బిడ్డ వేసుకో నేను వేసుకో వేసుకోనమ్మా నేను వేసుకో వేసుకో
ఇవి వేసుకో, వేసుకుంటావా లేకపోతే సూదేయాలా? గోళీలు వేసుకుంటా సూదేయాలా? స్ప్రే ఇరా ముఖాన్ని కూడా.
నీ దగ్గరే ఉంటుంది.
నాకు వద్దు. అరే మొక్కలు కొత్త వచ్చిన మొక్కలు కొత్త వచ్చిన వద్దు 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 బిడ్డ వద్దు వద్దు బిడ్డ వద్దు వద్దు బిడ్డ వస్తా నేను వస్తా వద్దు వద్దు ఇస్తాను వస్తానా వద్దు చేస్తామన్నా వద్దు బిడ్డ వద్దు బిడ్డ వద్దు కాలు మొక్కుతా వద్దు బిడ్డ వద్దు
నీ కిడ్నీలు కావాలి మాకు, మేము కిడ్నాప్ చేస్తాము. స్ప్రే బాటిల్
లేదు నా దగ్గర.
వద్దు వద్దు వద్దమ్మా
ఎక్కడ పట్టేసావు?
సూదేస్తావు లేకపోతే బట్ గోళీలు వేసుకో, గోళీలు వేసుకో.
వద్దు ఏమద్దు వేసుకో నేను వద్దు వద్దమ్మా వద్దు మంచి
మరి పోదాం పన్నాడు, తీసుకోపోతా నేను, కిడ్నాప్ చేస్తాను.
పది ఇస్తారు పది ఇస్తావా?
నువ్వు ఓనికి రాదు ఇప్పుడు, నువ్వు బుక్ కిడ్నాప్ అయినావు, నువ్వు
ఎందుకు రాదు
అరే నీ దగ్గర ఉంటుంది చూడు.
నువ్వు కిడ్నాప్ అయినావు,
ఎందుకని
నువ్వు కిడ్నాప్ అయినావు, సూదేస్తావు నువ్వు.
వద్దు వద్దమ్మా వద్దు నాకు తీ
రాదు నీకు అది, కిడ్నాప్ చేసినాం నిన్ను, తిప్పుకోపోతా నేను,
తీ తీ బాబు తీ బాబు తీ బాబు తీ
మాకు తెలియదు
తీయనీకి రాదు,
తీ బాబు
చేసుకుపోతాం నేను ఇప్పుడు.
ఎందుకు తీ
వేసుకో, కిడ్నీలు కావాలి నీకు,
తీ మేడం తీయమ్మా కాలు మొత్తం తీయమ్మా తీయమ్మా తీయమ్మా
పోతా నేను తీసుకొని ఇప్పుడు. ఆహా దూరం తీసుకో, నువ్వు నువ్వు ముట్టుకుంటే సూదేసి ఇప్పుడు నిన్ను వేయాలా?
ఎక్స్
ఎక్కడో ఎక్కడ సైడు?
గీని గీని ఆగుతా
నేను మా ఊరికి పట్టుకోపోతావు, నువ్వు మా ఊరికి తీసుకో తీసుకో.
వస్తా వస్తా ఆగుతా ఆగు ఆగు
ఒక్క నిమిషం ఆగు ఆగు, బండ్లు వస్తున్నాయి, గుద్దుకుంటాయి మళ్ళీ.
ఆగు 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 ఆగమ్మా ఆగమ్మా అరే ఆగండి ఆగు మేడము ఆగు బిడ్డ. ఓయ్ ఆగు. అయ్యా ఆగురా అయ్యా ఆగురా అమ్మా
ఉట్టిదే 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 ఉట్టిదే.
మామూలుగా
అయ్యా ఓ ఇక్కడ చూడండి,
మామూలుగా నానా నాయనా
అమ్మా, వీడియో అది. వెనక్కి పద, వెనక్కి పద,
అయ్యో
నాయనా
వెనక్కి పద.
ఆగు, ఆమె పైసలు అడుగుతుంది మమ్మల్ని ఆపి, అందుకోసం
ఇంత చేసిండ్రు గుడ్లు ఇస్తాము అని పోతామని చెప్పిండ్రు. నా పని అమ్మ నా పని నా పని అమ్మ చంపుతండ్రు నాయనా చంపుతండ్రు నాయనా.
అదో వెయ్యి రూపాయలు కావాలంట.